చదువు లేని సామంతు. స్పెయిను దేశంలో ఒక జమీందారుండేవాడు. చాలా ధనవంతుడు, గర్విష్టి కావడం చేత అతను చదువుకోలేదు. తనకు అన్ని విషయాల గురించి పరిపూర్ణమైన పరిజ్ఞానం ఉన్నదని, రాయటము చదవటము రానంత మాత్రం చేత తనకు కలిగే నష్టమేమీ లేదని, డబ్బు పారేస్తే రాయా చదవా గలవాళ్ళు ఎంతమందైనా వస్తారని అతను అనుకున్నాడు. కష్టపడి అక్షరాలు దిద్దటము, వాటిని కూడా బలుక్కుని చదవటము తన హోదాకు తగదని అతని అభిప్రాయం. అందుచేత అతను హమేషా తన వెంట ఉండి రాతకోతలు చూడటానికి ఒక పేదవాణ్ణి జీతానికి కుదుర్చుకున్నాడు. ఒకసారి రాజుగారి వద్ద నుండి సామంతుడికి హుక్కం వచ్చింది. ఎక్కడో యుద్ధం జరుగుతున్నది. నీ సైనికులను వెంట తీసుకుని యుద్ధరంగానికి వెళ్ళి యుద్ధం చెయ్యి అని రాజు తన సామంతుడైన జమీందారుకు ఉత్తరం పంపాడు. జమీందారు వెంటనే తన సైనికులను అయుక్తపరిచి తన లేఖకుణ్ణి కూడా వెంట పెట్టుకుని యుద్ధానికి బయలుదేరాడు. కొంతకాలం పాటు అంతా సవ్యంగానే నడిచింది. ఏ రోజు యుద్ధ వార్తలు ఆ రోజు లేఖకుడు రాసి జమీందారు చేత ముద్ర వేయించి రాజుగారికి పంపేవాడు. కానీ ఒకనాడు శత్రువుల బాణం ఒకటి గురితప్పి వచ్చి లేఖకుడికి తగలడంతో అతగాడు కాస్త కన్ను మూశాడు. కొత్త లేఖకుడిని ఏర్పాటు చేసుకునే అవసరం జమీందారుకు ఏర్పడింది. కానీ అది ఆ పరిస్థితుల్లో అంత తేలికగా కాని పని. అప్పటికి కూడా జమీందారు రాసనం చావలేదు. ఈ సమయంలో నాకు చదవటము రాయటము వస్తే ఎంత బాగుండేది అని అతను తన మనస్సులోనైనా అనుకోలేదు. ఇంతలో ఒక చిక్కుపడి వచ్చింది. ఒకనాడు రాజుగారి వద్ద నుండి ఒక దూత వచ్చి జమీందారు చేతికి ఏదో ఉత్తరం ఇచ్చి వెంటనే తన గుర్రమెక్కి వెళ్ళిపోయాడు. రాజుగారు పంపిన ఆ సందేశం ఏమిటో జమీందారుకు తెలియలేదు. రాజుగారు తనను యుద్ధంలో చొరవగా ముందుకు పొమ్మంటాడా లేక తిరోగమించమని ఆదేశిస్తాడా? జమీందారు చీకట్లో తడువుకుంటున్న వాడిలా కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఉండగా ఒక సైనికుడు ఆయన కంటపడ్డాడు. ఆ మనిషి జమీందారుండే గ్రామానికి పొరుగున ఉండేవాడే. ఆ మనిషికి రాయటము చదవటము తెలుసు. జమీందారు అతన్ని పిలిచి, ఒరేయ్, ఇదేమిటో చదివి పెట్టు. తప్పు చదివావో డొక్క చీల్చేస్తాను. పైగా ఇందులో ఉండే విషయాలను నాకు నీకు తప్ప మూడో మనిషికి తెలియరాదు, జాగ్రత్త అన్నాడు. ఆ మనిషికి అసలే జమీందారంటే గుర్రు. ఎందుకంటే కొంతకాలం క్రిందట జమీందారు ఆ మనిషిని ఏదో తప్పు చేశాడని కొరడాలతో కొట్టించాడు. ఆ మనిషికి పగ తీర్చుకోవడానికి మంచి అవకాశం దొరికింది. వాడు రాజుగారి ఉత్తరం చూసి కొంప మునిగింది. సేనానాయకత్వం వదిలేసి వెంటనే దర్బారుకు వచ్చేయమని రాజుగారి ఆజ్ఞ. తమరు రాజద్రోహి అని ఎవరో ఆరోపించారట అని చెప్పాడు. నేనా రాజద్రోహిని? అటువంటి మాట పుట్టించిన వాళ్ళు ఎంతటి దుర్మార్గులై ఉంటారు? స్వయంగా వెళ్ళి వాళ్ళను చంపుతాను అన్నాడు జమీందారు. అతను వెంటనే రాజధానికి బయలుదేరాడు. అది దూర ప్రయాణము, కష్ట ప్రయాణము కూడాను. ఊరు పల్లె లేని చోట చీకటి పడింది. జమీందారు ఆ రాత్రి గుర్రాన్ని ఏ చెట్టుకో కట్టేసి కటిక నేల మీద పడుకొని రాత్రి గడిపాడు. తెల్లవారి లేచి చూసేసరికి దారికి ఒక పక్కన ఒక పలక మీద ఏదో రాసి ఉన్నది. చదువురాని జమీందారుకు ఆ రాసి ఉన్నదేమిటో తెలియలేదు. అందులో సంకేతాలేమైనా ఉండి అర్థమవుతాయేమోనని ఆ పలకను సమీపించి కాలు జారి కందకంలో పడ్డాడు. దగ్గరికి రావద్దు అని ఆ పలక మీద రాసి ఉన్నది. కందకంలో నుండి బయటపడడం గగనమయ్యింది. నడువు పట్టేసింది. జమీందారు మొక్కుతూ మూలుగుతూ దగ్గరున్న గ్రామాన్ని చేరుకుని ఒక సత్రం లాంటి చోట పడక సంపాదించుకున్నాడు. ఆ సత్రంలోనే జమీందారుకు పొరుగు గ్రామం వాడు తారసిల్లాడు. వాడు జమీందారు నుండి తప్పించుకుని పారిపోదామనుకున్నాడు. అందుచేత జమీందారు మళ్ళీ ప్రత్యక్షమయ్యేసరికి వాడి ప్రాణాలు ఎగిరిపోయినంత పని అయ్యింది. కానీ జమీందారుకు వాడిని చూడగానే పోయే ప్రాణాలు తిరిగి వచ్చినంత ఆనందం కలిగింది. ఒరే, నేను రాజధానికి వెళ్ళే పరిస్థితిలో లేను. రాజుగారికి ఈ పరిస్థితి తెలుపు.
కోలుకున్నాక వారి దర్శనం చేసుకుని నా పైన అభాండాలు వేసిన వాళ్ళ అంతు తేలుస్తానని రాయి అని జమీందారు ఆ మనిషిని కోరాడు. ఆ మనిషి జమీందారు రాయమన్నట్లు రాయక రాజును నానా దుర్భాషలు ఆడుతూ ఉత్తరం రాసి ఇచ్చాడు. జమీందారు దాని మీద తన ముద్ర వేసి దాన్ని రాజుకు పంపేశాడు. రాజుగారు ఆ లేఖను చూసి తోక తొక్కిన తాచులా లేచి, ఈ భ్రష్టుణ్ణి ప్రాణాలతో గాని శవంగా గాని వెంటనే పట్టుకురండి అని భటులకు ఆజ్ఞ ఇచ్చాడు. జమీందారును పట్టి తెచ్చి కారాగృహంలో పెట్టారు. అమిత దురభిమాని కావటం చేత అతను రాజుగారికి ఏ విధమైన క్షమాపణ చెప్పటానికి ప్రయత్నించక బిగుసుకుని కూర్చున్నాడు. జమీందారు చేత నిజం చెప్పించటానికి రాజు చిత్రహింసలు పెట్టించాడు. కానీ జమీందారు తాను నిర్దోషినని నోట అనటమే అవమానంగా భావించాడు. రాజు విసిగి, ఈ ద్రోహికి ఉరిశిక్ష విధిస్తాను అన్నాడు. న్యాయాధిపతి, మహారాజా, తొందరపడవద్దు. ఈ మనిషి తాను ముద్ర వేసిన పత్రాలలో ఏమున్నది చదవలేదేమోనని నాకు సందేహం కలుగుతున్నది అన్నాడు. అతనికి చదవటము రాయటము రాదని చెప్పుకుంటారు అన్నాడు మరొక రాజ ఉద్యోగి. ఏమిటి, నా అంతవాడు 5 ఏళ్ళు కష్టపడి రాయటము చదవడము నేర్చుకోగా ఈ హీనుడికి ఆ పని కూడా చేతకాదా? వాడికి చదువు రాదని ఎలా రుజువు చేస్తారు అని రాజు తన వారిని అడిగాడు. న్యాయాధిపతి జమీందారుకు మరణశిక్ష విధించే ఉత్తరమును ఒక కాగితం మీద రాసి దాన్ని జమీందారు వద్దకు తీసుకుపోయి, దీనిపైన సంతకం చేస్తే విడుదల చేస్తాము అన్నాడు. ఇందులో ఏమి రాసి ఉన్నది అని జమీందారు అడిగాడు. నీవు నిర్దోషివని, నీ పైన తెచ్చిన అభియోగం నిజం కాదని ఉన్నది అన్నాడు న్యాయాధిపతి. మంచిది, అలా అయితే సంతకం చేస్తాను అంటూ జమీందారు వెంటనే తన ముద్రిక తీసి ఆ కాగితం మీద ముద్ర వేశాడు. జమీందారుకు చదవడము రాయటము రాదని రాజుకు తెలిసిపోయింది. ఆయన జమీందారును విడుదల చేసి పంపివేశాడు. జమీందారు పట్ల ద్రోహం చేసిన మనిషి దొరికాడు. వాడికి యావజ్జీవ ఖైదు విధించారు. చదువు రాకపోవడం తప్పే అయినా నమ్మక ద్రోహం దానికన్నా ఘోరమైనది కదా. ధన్యవాదములు.